నమస్తే, మీరు చూస్తున్నారు ఎక్కువగా చూస్తుందంటే మనం అందరూ ఇరుగా రసాయనాలు ఎక్కువగా వాడటం వల్ల భూసారం అనేది చాలా చాలా కూడా తగ్గిపోయింది.
రైతులు Raithannaki thoduga.
అలాగే ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే మహతి వాళ్ళది ఈ ఫామ్ గోల్డ్ అనే దాని గురించి అయితే మాత్రం ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకు దీని గురించి తెలియజేయాలి అనుకుంటున్నానంటే మనకి అందరికీ తెలుసు, మన ఈ మహతి వాళ్ళవి అని ఆల్రెడీ Nano gold, ధరం శుద్ధి అనేటటువంటి మనం చాలా కూడా వాడామన్నమాట. ఇప్పుడు వాళ్ళే మన ముందుకైతే తీసుకొచ్చారు. ఈ ప్రధానంగా దేనికి వాడుకుంటారు, వీటి వల్ల ఏ ఏ ఉపయోగాలు ఉంటాయి అనేది పూర్తిగా అయితే మాత్రం ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియజేయాలన్న ఉద్దేశంతో నేను ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్నట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga. ఓకే, మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఫామ్ గోల్డ్ అనేది ప్రధానంగా చూసినట్టయితే ఇది ఎక్కువగా పామ్ ఆయిల్, అలాగే కొబ్బరి, వక్క, లేకపోతే ఈ మధ్య నేర తీయడానికి జీరా చెట్లు కూడా విరిగా పెంచుతున్నారు. అటువంటి ఈ దీర్ఘకాలిక పంటలైనటువంటి ఈ కొబ్బరి ఇలాంటి పంటలన్నిటికి కూడా ఈ ఫామ్ గోల్డ్ అనేది వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. అసలు ప్రధానంగా ఇది ఎందుకు వాడుకుంటే ఏంటి ఉపయోగం అనేది చాలా మంది రైతులకి చాలా చాలా డౌట్స్ అయితే ఉంటాయి కదా, అవేంటో మీకు అయితే మాత్రం చెప్దామని అయితే మాత్రం ఈరోజు ఈ వీడియో చేస్తాను. ఇప్పుడు మనం చూస్తే ఈ ఫామ్ గోల్డ్ అనేది ప్రధానంగా ఎక్కువగా పామాయిల్, కొబ్బరిలో ఆల్రెడీ రైతులు చాలా చాలా మంది విరివిగా వాడుతున్నారు. అందుకే దీని గురించి మేము కూడా ఒక వీడియో చేద్దాం అనే ఉద్దేశంతో ఈ రోజు అయితే తెప్పించి అయితే వీడియో చేస్తున్నాను.
చూస్తున్నట్టయితే
దీంట్లో ఏముంటాయి అనేది మీకు అయితే డౌట్ ఉంటుంది కదా, అవి ఏంటంటే పొటాషియం, మ్యాగ్నస్, అలాగే phosphorus, boron, humic acid, seaweed, ammonia acid, అలాగే ఎక్స్ట్రా అంటే చాలా రకాలైన న్యూట్రియన్స్ కూడా మనకు వచ్చినట్టయితే ఈ ఫామ్ గోల్డ్ అయితే మాత్రం పొందుపరిచి ఉంటుంది. దీన్ని వేయటం వల్ల ఏంటి అనేది చాలా మంది డౌట్స్ ఉంటాయి కదా. ఇది వేయటం వల్ల ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కొబ్బరి కానీ లేకపోతే పామాయిల్ కానీ ఈ అనేక రకాల అటువంటి లేకపోతే వేరే వేరే పంటలు అంటే చిన్న చిన్న పంటలు వాడేటువంటి మందులను తీసుకొచ్చి మనం ఇవ్వటం అయితే జరుగుతుంది. దానివల్ల ఏంటంటే దానికి సరిపడా అటువంటి ఎనర్జీని అయితే మనం ఇవ్వలేకపోతున్నాం. అందువల్ల మనకి దిగుబడి అనేది ఖచ్చితంగా చాలా అంటే చాలా తక్కువ దిగుబడి అయితే వస్తుంది. అలాగే మొక్క అనేది మనకి ఒక సంవత్సరంలో రావాల్సింది 2-3 సంవత్సరాలు పట్టేటటువంటి పరిస్థితి కూడా మనకైతే ఉంది. అంటే అన్ని నేలల్లో అన్ని పొందుపరిచి ఉండవు కాబట్టి మనం కృత్రిమంగా మొక్కకి కావాల్సిన ఏమున్నాయో అవన్నీ కూడా మనం గోల్డ్ నుంచి అయితే మాత్రం మన మొక్క అయితే అందించవచ్చు. ఈ ప్లామ్ గోల్డ్ వచ్చేతలకి 5 కేజీలు ఎలా ఏ వయసు ఉన్న మొక్కలకి మనం వాడుకోవచ్చు ఏంటనేది ఈరోజు ఈ వీడియోలో మీకు ఇప్పుడు క్లారిటీగా చెప్తున్నాను. ఇప్పుడు ప్రధానంగా చూస్తున్నా ఇది ఎలా వాడుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చూస్తున్నట్లయితే ఫస్ట్ 1 నుంచి 3 సంవత్సరాలు ఉన్నటువంటి ప్లాంట్స్ ఏటికైనా సరే ప్రతి 90 రోజులకు ఒకసారి 5 కేజీల ప్యాకెట్ ఇది ఒక ఎకరానికి అయితే మాత్రం ఇచ్చుకోవాలి. తర్వాత 4 నుంచి 5 సంవత్సరాలు ఉన్నటువంటి మొక్కకి ఒక ఎవరి 60 రోజులకి ఒక 5 కేజీల ప్యాకెట్. ఏంటంటే ఇది మన డేస్ 5 కేజీల ప్యాకెట్, కానీ రోజులకు తేడా అయితే వస్తుంది అనమాట. వయసు గురించి గుర్తుపెట్టుకోండి.
4 నుంచి 5 సంవత్సరాలు ప్రతి మొక్కలకి 60 రోజులకి 5 కేజీల ప్యాకెట్, అంటే ఇది 5 కేజీల ప్యాకెట్ ఒక ఎకరానికి, ఇది మొత్తం కూడా ఒక ఎకరం డోసేజ్. తర్వాత 6 నుంచి 9 సంవత్సరాలు ఉన్న మొక్కలకు కూడా 45 రోజులకు ఒకసారి ఇవ్వాలి. 10 నుంచి 18 సంవత్సరాలు ఉన్న మొక్కలకి 3 నెలలకు ఒకసారి, అంటే 30 రోజులు 30 రోజులకు ఒకసారి ఇవ్వాలి. 19కి ఇంకెక్కువ సంవత్సరం ఉన్న వయసుకి ప్రతి 20 సంవత్సరాలకి మీరు ఖచ్చితంగా ఈ ఫామ్ గోల్డ్ అనేటటువంటి మహతి వాళ్ళదైతే మాత్రం మీరు ఇచ్చినట్టయితే 100% కావాలంటే ఒక 5 కేజీలు, ఇదైతే పెద్ద రేట్ ఏం కూడా కాదు. కింద ఉన్న నెంబర్కి అయితే మీరైతే మాత్రం ఆ నెంబర్కి కాల్ చేసి దీని గురించి వివరాలు తెలుసుకోవచ్చు. దీన్ని ఒకసారి వాడి చూడండి, మీరే దీన్ని యొక్క విశేషం ఏంటో మీరే తెలియజేస్తారు. ఎందుకు చెప్తున్నానంటే నేను ఆల్రెడీ ఒక వీడియో యూట్యూబ్లో పెట్టేయాలంటే నేను ఆ వీడియో అంటే బ్యాక్గ్రౌండ్ చెకప్ అంటే ఆ ముందు పని చేస్తుందా లేదా, అది ఎంతవరకు పనిచేస్తుంది ఏంటనేది ప్రతిదీ ఒకటి. ఏంటంటే నన్ను నమ్మి నా వీడియోలు చూసి చాలామంది రైతులు వాడతారు కాబట్టి ముందుగా దాని గురించి తెలుసుకుని అది పనిచేస్తుంది లేదో నలుగురు రైతులను నేను తెలుసుకున్న తర్వాత ఈ రోజు అయితే మాత్రం ఈ వీడియో చేస్తాను. మన రైతు అందరికీ తప్పకుండా మాత్రం ఈ ఫామ్ గోల్డ్ అయితే ఉపయోగపడిద్ది అని అయితే మాత్రం నేను ఆశిస్తున్నాను. దీని గురించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి నేనైతే ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే ఇది కావాలి తెప్పించుకోవచ్చు. కొబ్బరి, పామాయిలు లేదా అట దీర్ఘకాలికమైనటువంటి పంటలు వక్క, అలాగే ఖర్జూర అలాంటి పంటలు ఏ పండించే రైతులందరికీ కూడా ఈ ఫామ్ గోల్డ్ అయితే వాడుకోమని అయితే నేను సజెషన్ చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నారు కదా, కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి దాని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga. ఇలాంటి వీడియోలు ఎన్నో మరెన్నో మీకు కొత్త వీడియోలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ రోజు నుంచి ప్రత్యేకమైనటువంటి ప్రత్యేక కథనాలతో మీ ముందుకు రాబోతుంది రైతు.